శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు మనము ప్రీస్కూల్ యాక్టివిటీస్లో భాగంగా కృత్యంలో మనము నీటిలో ప్రయోగాలు. ఇదేమిది? ఏమిది? దీంట్లో ప్రయోగాలు అంటే నీటిలో మునిగేవి, నీటిలో మునిగేవి, నీటిలో తేలేవి, నీటిలో మునిగేవి, నీటిలో తేలేవి. వీటి గురించి ఈరోజు తెలుసుకుందామా పిల్లలు? మీరందరూ నీళ్ళని చూసారా? నీళ్ళు ఎక్కడున్నాయి? ఏడున్నాయి. మీ ఇంటి దగ్గర లేవా నీళ్ళు? ఎక్కడుంటాయి నీళ్ళు? ఎక్కడుంటాయి పిల్లలు నీళ్ళు? చెప్పండి. బకెట్లో ఉంటాయా? మన ఇంటి దగ్గర నీళ్లు కుళాయిలో ఉన్నాయి కదా, బావిలో ఉన్నాయి కదా, చెరువులో ఉన్నాయి కదా, ఏటిలో ఉన్నాయి కదా, నదుల్లో ఉన్నాయి కదా, సముద్రంలో ఉన్నాయి కదా. ఉన్నాయా లేవా? చిన్న చిన్న గుంతల్లో కూడా ఇప్పుడు వర్షాకాలం బాగా వానలు పడుతున్నాయి. ఆ నీళ్లు బాగున్నాయా లేదా? ఆ నీళ్లు మనము తాగడానికి ఉపయోగిస్తాం కదా. అలాగే నీళ్లు జంతువు మనం స్నానం చేసుకోవడానికి, తర్వాత గుడ్డలు ఉతుక్కోవడానికి, పాత్రలు కడుక్కోవడానికి, ఆ ఇల్లు కడిగేదానికి, తర్వాత అన్నిటికీ మనకు జంతువులు నీళ్ళు తాగడానికి, పక్షులు నీళ్ళు తాగడానికి, మనకు నీళ్లు చెట్లకు పోయడానికి, తర్వాత ఏదైనా లారీలు బస్సులు కడగడానికి, కార్లు కడగడానికి, వెహికల్స్ కడగడానికి, జంతువులు మన ఇంటి దగ్గర ఆవులు కడుగుతాము, కుక్కలు కడుగుతాము, పిల్లులు కడుగుతాము. అవునా కాదా? మేకలు, గొర్రెలు, అన్ని కుందేళ్ళు, ఇవన్నీ కూడా మనము చిలకలను కూడా కడగతాం, పెంచుకుంటాం కాబట్టి. కాబట్టి నీళ్లు లేకపోతే మనం బతకలేము. నీరు చాలా ఈ ప్రపంచంలో అన్ని మనుషులకు, జంతువులకు, పక్షులకు, అన్ని జీవరాశులకి నీళ్లు లేకపోతే మళ్ళా మనం లేము. నీళ్లు తాగకుండా మనం ఉండతామా? ఉంటామా నాన్న? ఉండలేం కదా. కాబట్టి నీళ్లు మనము పొదుపుగా వాడుకోవాలి. అవునా కాదా? రోజు స్నానం చేస్తారు కదా, నీటితోనే చేస్తారు కదా. కాబట్టి ఇప్పుడు మనము నీటిలో ప్రయోగాల్లో భాగంగా నీటిలో మునిగేవేవి, తేలేవేవి, వాటి గురించి తెలుసుకుందామా పిల్లలు? ఇప్పుడు మనం ఇక్కడ ఒక బేషన్ పెట్టాము, ఇందులో కొన్ని నీళ్లు పోస్తాం అన్నమాట. ఇక్కడ ఇదేమిది? గ్లాస్. ఆ తర్వాత ఇవేమివి? ఏమివి? ఆకులు. ఇవేమివి? రాళ్ళు. ఇదేమిది? చిన్న బౌల్. దానికంటే చిన్నది ఇది, చిన్న బౌల్. ఇది గ్రీన్ కలరు, ఇది ఆరెంజ్ కలరు, ఇది ఒక చిన్న కాఫీ కప్ అన్నమాట. ఇది స్కై బ్లూ. ఇప్పుడు నా చీర ఏ రంగులో ఉంది పిల్లలు? Sky blue. ఆకాశ మేఘాలు కూడా స్కై బ్లూలో ఉంటాయి. ఇది చిన్న కాఫీ కప్ అన్నమాట. అలాగే ఇది పెయింటింగ్ డబ్బా. అర్థమైందా? ఆ తర్వాత వచ్చి ఇక్కడ ఇది ఏమిది?
Very good. దీన్ని దూది అంటాము, లేకపోతే పత్తి అంటాం. అర్థమైందా? కాటన్ కూడా అంటాం. ఓకే, తర్వాత ఇక్కడ ఏమున్నాయి చెప్పండి? చాక్ పీసులు ఉన్నాయా? ఇక్కడ దీంట్లో ఇక్కడ తెల్లగా ఉంది. ఇదేమిది? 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 Very good. ఇదే దీంట్లో తెలుపులో ఇదేమిది? ఉప్మానా? ఏమిది? Very good. ఏమిది? ఏమిది? ఉప్పు తీగ ఉంటుందా, ఉప్పుగా ఉంటుందా? ఉప్పగా ఉంటుంది, ఉప్పుగా ఉంటుంది. ఆ చక్కెర ఎట్లుంటుంది? తీయగా ఉంటుంది. అవునా కాదా? కాబట్టి ఇప్పుడు మనము ఇప్పుడు నీటిలో ప్రయోగం చేద్దామా? అలాగే పిల్లలు అక్కడ కాటన్ గుడ్డ కూడా ఒకటి చూడండి. ఇక్కడ పిల్లలు ఇప్పుడు ఫస్ట్ మనము చూడండి శ్రీ విద్య, ఇప్పుడు ఫస్ట్ మనము అలాగే చూడాలి. అట్లే ఉండాలి, అట్లే ఉండాలి. చూడండి పిల్లలు, నేనేం చేస్తున్నానంటే పిల్లలు ఉప్పు ఏ రంగులో ఉంది అశ్విన్? White colour. ఏం కలర్? ఏం కలరు? ఏం కలరు? ఏం కలరు? ఇప్పుడు ఇక్కడ ఒక ఇది కూడా ఉంది. ఏమిది? ఏమిది పిల్లలు? గుడ్డ. దీన్ని బుట్ట అని కూడా అంటాం. ఓకే, ఇప్పుడు చూడండి ఈ నీళ్ళల్లో ఇప్పుడు మనము సాల్ట్ వేస్తున్నాం. కరిగిపోతుందా లేదా చెప్పాలి మీరు. చూడండి, కరిగిపోయిందా? ఓ, ఇప్పుడు ఈ చక్కెర వేస్తున్నాం. ఈ చక్కెర చూడండి లోపలికి వెళ్ళిపోయిందా, పైన తేలుకొని ఉందా? లోపలికి వెళ్ళిపోయింది, కరిగిపోయింది కదా. కరిగిపోయిందా? ఇప్పుడు మళ్ళా వేస్తున్నాం. ఉప్పు చూడండి, ఉప్పు కరుగుతా ఉందా, పైకి తేలుకొని ఉందా? కరిగిపోయింది, కరిగిపోయింది. మనము దోశ సోడా వేసినా కూడా కరిగిపోతుంది. అలాగే ఇప్పుడు పసుపు పొడి మనం వేస్తాం. ఇది కరిగిపోతుందా, తేలుకొని ఉంటుందా చెప్పండి? లోపల కరిగిపోయింది నాన్న, రంగు మారిందా నీళ్ళు? కరిగిపోయింది చూడండి, పసుపు రంగులు అయిపోయిందా నీళ్ళు చూడండి, అయినా లేదా? ఇప్పుడు మనము కాటన్ వేస్తామన్నమాట. ఈ కాటను ఆ నీళ్ళల్లో వేస్తే మీరు చెప్పాలి ఇది తేలుతుందా మునుగుతుందా అనేది. ఇప్పుడు చెప్పండి, తేలుకుందా లోపలికి వెళ్ళిపోయిందా? అయిపోయిందా? ఇప్పుడు ఇది వేస్తున్నాం. ఇది తేలిందా మునిగిందా? తేలింది నాన్న, పైన ఉంది కదా చూడండి. ఇప్పుడు చూడండి, తేలుకొని ఉందా, లోపలికి వెళ్ళిపోయిందా? Very good. ఇప్పుడు ఈ యొక్క జగ్గును కూడా వేస్తాం. ఇది మునిగిందా, పైన ఉందా? ఓకే. తర్వాత ఇప్పుడు ఆకులు కొన్ని వేస్తాం అన్నమాట. ఈ ఆకులు వేస్తే అవి లోపలికి పోయినాయా, తేలుకొని ఉన్నాయా చెప్పు? తేలుకొని ఉన్నాయా? ఇప్పుడు ఇది చూడండి, ఇది మనము చాలా తేలిగ్గా ఉంటుంది, పత్తిలాగా. ఇది దీన్ని లోపలికి వేసినాం. అది మునిగిందా తేలిందా పిల్లలు?
Very good. తేలిపోయిందా? Very good. అలాగే ఉండండి. ఇప్పుడు ఇవేమి చాక్ పీసులు అని చెప్పాం కదా, ఈ చాక్ పీసులు వేస్తున్నాం. ఇవి మునుగుతున్నాయా తేలాయా చెప్పాలి మీరు. Very good. మునిగిపోయినాయా? ఇప్పుడు ఈ గ్లాస్ వేస్తాను. ఈ గ్లాసు ఈ నీళ్ళలో మునుగుతుందా తేలుతుందా చెప్పాలి. మునిగిపోయిందా? ఓ మునిగిపోయింది. అది నీళ్లు దీంట్లో తక్కువ ఉన్నాయి, నింపలా ఉంటే లోపలికి మునిగిపోయి లోపలికి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ రాళ్ళు ఉన్నాయి. ఈ రాళ్ళు ఎక్కడ ఉంటాయి? గులకరాళ్ళు మన ఇంటి దగ్గర ఉన్నాయా లేదా? బండ్ల దగ్గర ఉంటాయి. పెద్ద పెద్ద కొండల్లో కూడా రాళ్ళు మనము పొడి చేస్తే ఇట్లా చిన్న చిన్నగా మనం చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చూడండి, ఈ రాళ్ళు మునుగుతున్నాయి తేలాయి చెప్పండి. మునిగిపోయినాయి రాళ్ళన్నీ చూడండి, మునిగిపోయినాయి లేదా? ఇప్పుడు ఇవన్నీ కూడా తర్వాత ఇప్పుడు ఇది ఏ రంగు? ఇది స్కై బ్లూ. ఏం రంగు? ఇప్పుడు ఈ దీన్ని రింగ్ అంటే చిన్న రింగ్ అనమాట. అర్థమైందా? దీన్ని నీళ్ళలోకి వేద్దామా? ఇది మునుగుతుందా లేదా చూడాలి, మీరు చెప్పాలి. బావా, మునిగిందా తేలిందా? Very good, very good. ఇప్పుడు వెరీ గుడ్, మా పిల్లలందరూ కూడా చూసారనమాట. ఇప్పుడు నేను అడిగే వాళ్ళందరూ కరెక్ట్గా చెప్పాలి సమాధానం. ఇప్పుడు నీళ్ళలోకి నేను ఏమేమి వేశాను శశాంక్? ఉప్పు కరిగిపోయిందా కరగలేదా? Very good, very good, very good. Ashu, ఇప్పుడు ఈ రింగు నీళ్ళలోకి మునిగిందా తేలిందా? Very good, very good, very good. ఇప్పుడు మన లిషాంత్, ఇప్పుడు ఆకు మునిగిందా తేలిందా? తేలింది. Very good. Pawan, రాయి మునిగిపోయిందా లోపలికి పైన ఉందా? Very good, very good. Pavishka Sai, ఇప్పుడు ఆకేస్తాను నేను. మునిగిందా తేలిందా పవిష్క? తేలిపోయింది. Very good, very good. ఇప్పుడు అశ్విత్ కుమారు నేను చెప్తాడంటమ్మా, ఈ పసుపు పొడి నీళ్ళలోకి వేస్తే కరిగిపోతుందా తేలిపోతుందా? నువ్వు చెప్పకూడదు, నువ్వు చెప్పు బంగారు, నువ్వు చెప్పు. కరిగిపోయిందా? Very good, very good. Ashu, ఇప్పుడు ఇది వేస్తా నీళ్ళకి, తేలుతుందా మునుగుతుందా చెప్పాలి. మీరు ఎవరు చెప్పకూడదమ్మా. తేలిందా మునిగిందా? Very good, very good, very good, very good. ఇప్పుడు ఉదయ్ కుమారు ఈ చాక్ పీసులు మునుగుతాయా తేలుతాయని చెప్తాడు అనమాట. నీళ్ళలో మునిగినాయా తేలాయా? Very good, very good, very good, very. ఇప్పుడు శ్రీ విద్య, ఇప్పుడు ఈ రాళ్ళు వేస్తానమ్మా. ఈ రాళ్ళు మునుగుతాయా తేలుతాయా నువ్వే చెప్పాలి. మునిగినాయా తేలాయా చెప్పు. మునిగినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి కదా నీళ్ళలో చూడండి, లోపలికి ఉన్నాయి చూడండి, మునిగిపోయినాయి కదా. కాబట్టి మనం అందరూ కూడా నీటిలో ఈరోజు ప్రయోగం చేశాము. ఏమేం చేసాము? ఇక్కడ ఏమేమి ఉన్నాయి చెప్పండి ఫాస్ట్గా. ఏమేమి ఉన్నాయి శశాంక్? ఇదేమిది? ఇవి, ఇది. Very good. ఇక్కడ ఏముంది? ఇది, ఇది.
Very good, very good. ఇంకా ఓకే, ఓకే. ఇంకా మనం రాళ్ళు, దూది, తర్వాత వచ్చి ఇది చిన్న ప్లాస్టిక్ బౌలు, తర్వాత చిన్న రింగు, ఏమి ఇవన్నీ వేసాం. కాబట్టి ఈరోజు మనము నీటిలో ప్రయోగం చేసామా లేదా? ఈ క్లాత్ కూడా నీళ్ళలోకి వేస్తే నానిపోతే తేలిగ్గా ఉండే పాలిస్టర్ క్లాత్ అయితే అది కొంచెము తేలిగ్గా ఉంటే తేలుతుంది. లేదంటే నీళ్ళలోకి మనము, నానా పిల్లలు, కొన్ని తేలుతాయి, కొన్ని మునగుతాయి, అవునా కాదా? కాబట్టి ఈరోజు మనము నీటిలో ప్రయోగం చేసాము. ప్రయోగం చేసి నీళ్ళల్లో మునిగేవి, తేలేవి, కరిగిపోయేవి, నీళ్ళల్లో ఏవి కరిగిపోయేవి? కరిగిపోయేవి ఏవేవి? కాదు నాయన, కరిగిపోయేది పసుపు పొడి, దోశ సోడా, చక్కెర, ఉప్పు, ఇంకా కొన్ని పౌడర్లు, ధనియాల పొడి, మిరప పొడి, ఇవన్నీ కూడా, సర్పు. పిల్లలు, ఇవన్నీ మునిగిపోతాయి, అవునా కాదా? కరిగిపోతాయి నీళ్ళల్లో. కరగనివేవి? కరగనివేవి? ఇవి కరిగిపోతాయా డబ్బాలు? కరగవు కదా, తేలుతాయి. ఇప్పుడు దూది మనము ఎత్తుకున్నప్పుడు చాలా తేలిగ్గా ఉండింది, కానీ ఈ నీళ్ళలోకేసి ఈ నీళ్ళంతా ఈ దూది పీల్చుకునేసి లోపల బాగా మునిగిపోయింది. మనం ఇప్పుడు పిండేసి ఈ దూదిని ఎండకేస్తే మళ్ళా బాగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, పిండినాం కదా, పిండినామా లేదా? ఇదో, ఇప్పుడు అది మునిగిపోయి నీళ్ళంతా పీల్చుకునేస్తుంది, లోపలికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా పిల్లలు ఈ రోజు తెలుసుకున్నారు కదా, మీ ఇంటి దగ్గర కూడా మీరు చిన్నది ఏదైనా ఒక బకెట్ కానీ చిన్న బౌల్ కానీ తీసుకుని అందులో నీళ్ళు పోసి మునిగేవి, నీళ్ళల్లో తేలేవి, నీటిలో కరిగిపోయేవి, కరగనివి అవన్నీ తెలుసుకుంటారా? ఇప్పుడు ఇక్కడ తెలుసుకుని మళ్ళా రేపు అడిగినప్పుడు చెప్తారా మీరు? మీ అమ్మకి మీ నాన్నకి కూడా చెప్పాలన్నమాట. నీటిలో మునిగిపోయేవి, రాళ్ళు, ఇవన్నీ చెప్పాలి, అవునా కాదా? చెప్తారా? వెరీ గుడ్ పిల్లలు, వెరీ గుడ్.